Bhuvanagiri
చెప్పే స్థాయికి ఎదుగుతా. ఎందుకంటే మీ మధ్యనకు వచ్చి మీ పేర్లని తెలుసుకుంటా. భీమ్లా నాయక్ గారు ఇప్పుడే మాకు పగడి కట్టిర్రు బ్రహ్మాండంగా. బాలయ్య గారు నమస్కారం మీకు కూడా. అట్నే మా అన్నతమ్ములందరికీ, తిరుమల అంజమ్మ గారికి, అందరికీ. ఎందుకంటే టైం అయింది, లేకపోతే మీ పేర్లని చెప్పాలంటే నాకు కూడా సంతోషం, పరిచయమైనట్టు కూడా ఉంటుంది ఈ నుంచి. కానీ మీ అందరికీ నా కృత హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మా యూత్ కాంగ్రెస్ సోదరులు, ఎన్ఎస్యుఐ సోదరులు, మహిళా కాంగ్రెస్, తర్వాత అందరూ మండల పార్టీ ప్రెసిడెంట్, గ్రామ అధ్యక్షులు అందరికీ ఈరోజు నేను నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మొన్ననే మీరు రాజన్నను బ్రహ్మాండమైన మెజార్టీ తోటి మునుగోడు గడ్డ మీద గెలిపించి గెలిపించి అసెంబ్లీకి పంపించారు. దాంతో పాటు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వాన్ని తీసుకురావాలని శపథం చేసిన రాజన్నకు అండగా అరవై నాలుగు మంది ఎమ్మెల్యేలు గెలిచి ఈ రోజు ప్రభుత్వంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. అదొక్కటే సరిపోదు, మనం సుస్థిరంగా ఉండాలి. భారతదేశంలో బీజేపీని తరిమి కొట్టాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ పేదల పార్టీ, కాంగ్రెస్ బడుగు బలహీన వర్గాల కోసం పనిచేసే పార్టీ. ఎందుకంటే మీ గతంలో ఒక పది పది రెండు వేల నాలుగు ముచ్చట చెప్తా. రెండు వేల నాలుగులో మనకప్పుడు చాలా కష్టాలు ఉండే. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉండే, డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి రెడ్డి గారు అప్పుడే మనకు ముఖ్యమంత్రి అయిండు. అప్పుడు కూడా పదేళ్ల తర్వాత ముఖ్యమంత్రి అయిండు. అయ్యాల పేదల బాధలు చూసి, ఇక్కడ కరువులు చూసి ఉపాధి పథకం తీసుకొచ్చిండు, పనికి ఆహార పథకం. ఆ పనికి ఆహార పథకం వంద రోజులు ఏ ఎవరైనా ఈ భారతదేశంలో వంద రోజులు పని చేసుకునేటువంటి వ్యవస్థ తీసుకొచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే ఎవ్వరు ఆకలితో ఉండొద్దని. మరి బీజేపీ వచ్చి ఏం చేసిందా పదేళ్ళ? దాన్ని మొత్తం నిర్వీర్యం చేసింది. ఇవాళ ఎంతమంది పోతురు పనికి ఆహార పథకం? చాలా తక్కువ మంది, మొత్తం కట్ చేసేసింది. అంటే బీజేపీకి పేదల గురించి పట్టింపు ఉండదు. ఎవరి గురించి ఉంటది? ఆడ అదానీ, అంబానీ, గుజరాత్ కోట్ల రూపాయలు సంపాదిస్తారు వాళ్ళు. కానీ మన పేద పిల్లలు ఇక్కడ చిన్న చిన్న వ్యాపారాలు చేసుకొని జిఎస్టీలు పెట్టి ఆగమైపోయారు. అట్నే ఈరోజు మీ అందరికి తెలుసు, అన్న రాజగోపాల్ అన్న ఇటు ఈ పార్లమెంట్ లా మీ మునుగోడుకు ఎమ్మెల్యే కాకముందు రెండు వేల తొమ్మిదిలోనే మొట్టమొదటి పార్లమెంట్ సభ్యుడు ఈ పార్లమెంట్ కి. ఏం చేసిండు పార్లమెంటుకు పోయి? తెలంగాణ తెచ్చిండు. తెలంగాణ తెచ్చింది ఎందుకు? మనందరినీ బంగారు భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు, నీళ్లు, నిధులు, నియామకాల నినాదంతో తెచ్చు. పదిహేను ఆగస్టుకు మీ అందరి అకౌంట్, మీ అందరి రుణమాఫీ అయిద్దని చెప్పిండు. అంటే రేవంత్ అన్న ఎంత వయసు? యాభై ఐదేళ్ళు. యాభై ఐదేళ్ల వయసున్న ముఖ్యమంత్రి ఇంకా ఇరవై ఏళ్ళు మీకు సేవ చేయాలనుకుంటాడు, అబద్ధాలు చెప్పడు, చేసి చూపిస్తాడు. కానీ బీఆర్ఎస్ వాళ్ళకు, బీజేపీ వాళ్ళకు ఇక బాయ్, ఇక చేస్తలే, అగ చేస్తలే. అరే పదేళ్ల నుంచి ఏం బీకిర్రా బాయ్ మీరు? పదేళ్ల నుంచి ఇంటికి ఒక ఉద్యోగం, డబుల్ బెడ్రూమ్, దళితులకు మూడు ఎకరాలు చెప్పిన కేసీఆర్ ఇవాళ ఏం మాట్లాడుతుండు? సప్పుడు ఎకాలు అల్లుడు అల్లుడు వచ్చి ఎక్కడో దుకాణం పెట్టుకొని నడుపుకుంటారు. మీరు ఈ మాయ ముచ్చట్ల పడకుర్రి. గతంలో బీఆర్ఎస్ నుంచి మీ అందరికి చెప్తా, మా అన్న ఎప్పుడు ఎంపీ రెండు వేల తొమ్మిదిలో, మా పెద్దన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో ఎంపీ. మధ్యన ఒక ఆయన బుర్రుదనికే బూర నర్సయ్య వచ్చిండు. మరి ఆయన ఐదేళ్లు పరిపాలించిండు ఇక్కడ ఏది ఎంపీగా. మరి అన్న ఐదేళ్లు చేసిండు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్న ఐదేళ్ళు చేసిండు. మరి వీళ్ళు కుల మతం కోసమే పనిచేసిర్రా? మీరే చెప్పాలి. ఎందుకంటే మునుగోడు గడ్డ మీద రాజు రాజన్న కేవలం కులం కోసం చేస్తాడా, పేదోని కోసం పనిచేస్తాడా? ఎవడికి అన్యాయం జరిగినా, ఎవడికి హాస్పిటల్లో పడ్డా, ఎవరికి ఫీజులు కట్టలేని తల్లిదండ్రులు పెద్ద చదువులు చదివకపోయినా లక్ష యాభై వేలు ఆ రోజు జేబులో లేకపోతే అటు ఇటు చూసి నన్ను ఉంటే కూడా గుంజుకొచ్చి పెట్టేటోళ్ళు వీళ్ళు. అంటే చిత్తశుద్ధి ఉండాలి. ఓట్ల కోసం వచ్చి కుల మతాల మధ్యన చిచ్చు పెట్టొద్దు. మనకు చిత్తశుద్ధి ఉండి పరిపాలించాలి. తల్లి, నేను మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చిన, నేను యువజన కాంగ్రెస్ కార్యకర్తగా మీలో ఉండి ఇక్కడికి వచ్చి నాకు టికెట్ వచ్చింది. మీ సమస్యల గురించి నాకు అవగాహన ఉంది. మీ సమస్యలు పరిష్కరించడానికి నన్ను గెలిపించి పార్లమెంటుకు పంపించండి తల్లి. నేను ఇక్కడ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడానికి తెలంగాణకు రావాల్సినటువంటి పార్లమెంట్ నుంచి రావాల్సినటువంటి నిధుల కోసం ప్రశ్నించి గొంతుకగా వాళ్ళ దగ్గర ఉంటా. అన్న రెండు వేల తొమ్మిదిలో పార్లమెంటుకు పోయిండు, ఏం తెచ్చిండు తెలంగాణ? మరి రెండు వేల పద్నాలుగు పోయిన ఎంపీ ఏం తెచ్చిండు? తెచ్చుంటే మరి బలి బడుగు బలైన వర్గాలకు ఆశాజ్యోతికి ఎంతమంది యువకులకు ఉద్యోగాలు ఇప్పించిర్రు, ఎంతమంది యువకులకు న్యాయం చేసిండు చెప్పండి. ఇవాళ చెప్పుకుంటుర్రు. నేను ఒక్కటే చెప్తున్నా, తెలంగాణ వచ్చినాక congressparty అధికారంలో లేదు రెండు వేల పద్నాలుగు. ఈ రోజు అధికారంలో వచ్చింది కాబట్టి మేము దయచేసి మమ్మల్ని నమ్మండి, మేము హండ్రెడ్ పర్సెంట్ మీకోసం పనిచేస్తాం. నన్ను ఆశీర్వదించి పార్లమెంటుకు పంపించండి మీ బిడ్డగా నేను మీ అందరి కోసం పనిచేస్తానని తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇప్పటికే చాలా ఆలస్యమైంది, ఇంకా ఎక్కువ ముచ్చట చెప్పదలుచుకోలే. అన్న రాజన్న మాట్లాడాలనుకుంటుండు, రాజన్న చెప్తాడు మిగతా విషయాలు. మీ అందరూ మీ అందరూ కూడా నన్ను ఆశీర్వదించండి. పదమూడు మే, పదమూడు మే అంటే ఈ నుంచి పదిహేను దినాలు ఉంది, పదిహేను పదహారు దినాలు ఉంది. మీరు ఈ పదిహేను పదహారు దినాలు మొన్న ఎట్లయితే అన్నకు ఓటేసి గెలిపించిర్రో, ఈ రోజు అన్నకు తమ్మునిగా నన్ను కూడా ఆ పార్లమెంటుకు పంపించండి. తల్లి అన్నల్లారా, తల్లి, అక్క, చెల్లె అందరికీ ఒకటే ఒక విన్నపం. ఇక నేను ముగిస్తున్నా. ఒక్కసారి అందరం కాంగ్రెస్ పార్టీ, అందరు చేతులు ఎత్తాలి, వెనక వెనక కూడా. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. నమస్కారం, నమస్కారం తల్లి.